తనకు ప్రాణహాని ఉందంటూ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ చేసిన వ్యాఖ్యలపై టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ స్పందించారు. జగన్‌తోనే బొత్సకు ప్రాణహాని ఉండే అవకాశం ఉందన్నారు. శాసనమండలిలో ప్రతిపక్ష నేతగా బొత్స బాగా ఫోకస్ అవుతున్నారని, దానిని ఓర్వలేక వైసీపీ నేతలు ఏదైనా చేసే అవకాశం లేకపోలేదన్నారు. కూటమి పార్టీలతో బొత్సకు ఎలాంటి హాని ఉండదని పల్లా హామీ ఇచ్చారు.
వారు ఉత్తరాంధ్ర నాయకులు, వారంటే మాకు అభిమానం ఉంది ఒక సీనియర్ నాయకులుగా. ఆయన ఆ భయం వ్యక్తం చేశారే అంటే ఆయన జనరల్గా మా వాళ్ళ నుంచే ప్రాణహాని ఉందని చెప్పలేరు కదా. నా ప్రాణానికి హాని ఉందన్నారు కనుక ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున కూటమి ప్రభుత్వంతో ఎటువంటి హాని లేదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే మా పార్టీల వల్ల కూడా అటు జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, పార్టీల వల్ల కూడా ఆయనకు హాని ఉండదు. మాకున్నటువంటి అనుమానం ఏంటంటే ఉంటే అటు వైసీపీ పార్టీ నుంచే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచే హాని ఉండొచ్చు. ఎందుకు ఉండొచ్చు అని మీరు అడిగారంటే, ఎందుకంటే ఈ మధ్యన ఆయన మొత్తం కౌన్సిల్లో ఆయన బాగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే ప్రతిపక్ష హోదా ఇవ్వలేదనో లేకపోతే ఆయనకు రావడం ఇష్టం లేక ఆయనకు అసెంబ్లీకి రావట్లేదు. వస్తుందల్లా కూడా బొత్స సత్యనారాయణ గారే. ఆ ఎలాగ ఆయనకి ఇమేజ్ వస్తుంది. ఇమేజ్కి వస్తుంటే తట్టుకునేటువంటి మనస్తత్వం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండదని మా నమ్మకం. కనుక ఆయనకి ప్రాణహాని తలపెడతాడేమన్నా ఒక ఆలోచన మాకు వచ్చింది. ఇటు ప్రభుత్వం నుంచి కానీ మా పార్టీ కూటమి పార్టీ నుంచి కానీ ఎటువంటి హాని ఉండదు. మేము ఆ భరోసా ఇస్తాం. మీరేమైనా హాని ఉందంటే మీ పార్టీతోనే, జగన్మోహన్ రెడ్డి గారితోనే.